దీపాన్ని పంచభూతాల్లో ఒకటైన నీటిలో వదలటం అంటే మనలో ఆత్మని పంచభూతాత్మకం అయిన పరమేశ్వరుడికి అంకితం చేయడమే. హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక మాసంలో నీటిలో దీపాలు ఎందుకు వదలాలో తెలుసుకుందాం. కార్తీక మాసం పరమ పుణ్యమైన మాసం. ఈ నెల రోజులు శివకేశవులకి అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు. సంవత్సరంలో ఏ రోజు దీపం వెలిగించకపోయినా కార్తీక మాసంలో మాత్రం దీపం వెలిగించడం వలన ఆ దోషం పోతుందని పెద్దలు అంటారు. కార్తీక మాసంలో ఏ నదీ తీరం చూసినా కార్తీక స్నానాలు చేసేందుకు వచ్చిన భక్తులతో కలకలలాడుతుంది. సూర్యోదయం అయ్యేసరికి నదీ తీరం మొత్తము దీపకాంతులతో నిండిపోతుంది. నింగులోని తారకలన్నీ నేలకు దిగివచ్చాయేమో అని అనుభూతి కలిగిస్తుంది. కన్నుల పండుగ గొలిపే ఈ సాంప్రదాయంలో ఆంతర్యమేమిటో తెలుసుకుందాం. శివుడు పంచభూతేశ్వరుడు. పంచభూతాలైన ఆకాశం, నీరు, అగ్ని, గాలి, భూమి సకల ప్రాణకోటికి జీవనాధారాలు. శివ పంచాక్షరి మంత్రమైన నమశివాయ అనే పంచబీజాక్షరాల నుంచి పంచభూతాలు, వాటి నుంచి సమస్త జగత్తు పుట్టిందని శాస్త్రం చెప్తుంది. అటువంటి ఈ జగత్తుకి పరమాత్మ అయిన ఈశ్వరుడు పంచభూత స్వరూపుడు. పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరంలో ఉన్న పరమాత్మ జ్యోతి స్వరూపుడు. ఈ జీవుడు పరమాత్మలో లయమయ్యే సమయంలో జ్యోతి స్వరూపంగా మారి భగవంతుడిని చేరుకుంటుందట. ఆ జీవజ్యోతికి ప్రతిరూపమైన జ్యోతి స్వరూపం అంటే దీపాన్ని పంచభూతాల్లో ఒకటైన నీటిలో వదలటం అనే అద్భుత క్రియ ఈ కార్తీక దీపాలని వదలటం. దీని ఆంతర్యం ఏమిటంటే మనలో ఆత్మని పంచభూతాత్మకమైన పరమేశ్వరునికి అంకితం చేయడమే. ఇదిలా ఉంచితే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో దీపాలు వెలిగించి నదుల్లోనూ చెరువుల్లోనూ వదిలితే పూర్వజన్మలో చేసిన పాపాలతో పాటు ఈ జన్మలో చేసిన పాపాలు నశించి కైలాసానికి చేరుతామని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే బ్రహ్మ ముహూర్తంలో స్నానమాచరించి త్రికరణ శుద్ధిగా కార్తీక దీపాలు నీటిలో విడిచిపెడతారు. ఒక్క తులసి దళానికి, చిన్న బిలవదళానికి, దోషుడి నీళ్లకు సంతోషపడిపోయే పరమాత్మకు మన ఆత్మజ్యోతినే కానుకగా అర్పిస్తే ఎంత ఆనందమో వర్ణించ సాధ్యమేనా? ఈ మాసంలో నిత్యము సూర్యోదయానికి ముందే స్నానం చేసి గుడికి వెళ్ళి దీపారాధన చేస్తే చాలా పుణ్యఫలం లభిస్తుంది.
అయితే అందరికీ నెలంతా సాధ్యం కాకపోవచ్చు. నెలంతా సాధ్యం కాని వారు కనీసం సోమవారం, కార్తీక పౌర్ణమి, ఏకాదశి రోజుల్లో అయినా ఈ విధంగా దీపారాధన చేయటం అత్యంత ఫలప్రదం. ఆత్మను జ్యోతి స్వరూపంగా భావిస్తారు. మనలో ఉండే ఆత్మ జ్యోతి స్వరూపంగా మారి భగవంతుడిని చేరుకుంటుందంటారు. జ్యోతి స్వరూపం అంటే దీపాన్ని పంచభూతాల్లో ఒకటైన నీటిలో వదలటం అంటే మనలో ఆత్మని పంచభూతాత్మకమైన పరమేశ్వరుడికి అంకితం చేయడమే. ముఖ్యంగా పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో దీపాలు వెలిగించి నదుల్లో, చెరువుల్లో వదిలితే పూర్వజన్మలో చేసిన పాపాలతో పాటు ఈ జన్మలో చేసిన పాపాలు నశించి పరమేశ్వరుడి సన్నిధికి చేరుకుంటామట. అయితే అందరికీ నదులకు వెళ్ళే వెసులుబాటు లేకపోవచ్చు. అలాంటప్పుడు తులసి కోట దగ్గరైనా పూజా మందిరంలో అయినా సరే చిన్న పళ్ళెం ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ పళ్ళాన్ని నీటితో నింపుకోవాలి. ఆ నీటిలో చిటికెడు పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు వేసి నదులను ఆవాహనం చేస్తే మంచిదే. వస్తే చేసుకోండి, లేకపోయినా ఏమీ పర్వాలేదు. గంగేచ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ నదులని ఆవాహనం చేసినా పర్వాలేదు, మంచిదేనండి. ఎందుకంటే ఆ నదుల్లో మనం వదిలినట్టుగా అవుతుంది అన్నమాట. అలా చేసుకోవచ్చు. రాకపోతే మామూలుగానైనా చేసుకోవచ్చు. మనం ఇక్కడ దీపాలు వదలటం ముఖ్యమన్నమాట. ఆ తర్వాత ఈ దీపాలను అరటి దొప్పలు ఉంటాయి కదండి, అరటి డొప్పల్లో కానీ లేదంటే చిన్న చిన్న పళ్ళాలు ఉంటాయి నీటిలో తేలేవి, అలాంటి పళ్ళాల్లో వెలిగించుకున్న ఎక్కువసేపు వెలుగుతుందండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను కూడా, ఇందులో యాడ్ చేశాను క్లిప్పింగు, లాస్ట్లో ఉంటుంది. చిన్న పళ్ళెంలో కూడా మనము పెట్టుకోవచ్చు దీపాన్ని పెట్టి, ఎక్కువసేపు కూడా అవుతుంది అరటి డొప్పల్లో కన్నాను. అందులో కొంచెం ఆయిల్ వేస్తే ఎక్కువసేపు నిలిచి కాలుతుంది, చాలా బాగుంటుంది అలా వేస్తే. లేదు అంటే ఎండు కొబ్బరి చిప్ప పైన షెల్ ఉంటుంది చూడండి, ఆ వెనకది, దాంట్లో కూడా వెలిగించుకోవచ్చు. ఏదైనా నీటిలో తేలియాడేదైతేనే బాగుంటుంది. నీటిలో మనం వదిలే దీపాలను తేలియాడేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇది నేను మా వారితో వెలిగించాను అనమాట. మా వారి చేతకు పెట్టి వెలిగించాను. ఇలా పళ్ళెంలో వేస్తే ఎంతసేపు అయినా వెలుగుతుందండి. పళ్ళెం కూడా పైకి తేలుతుంది. దాంట్లో మనం ప్రసాదం అన్నీ వేసుకోవచ్చు. దీపం వెలిగించిన తర్వాత తప్పకుండా ఒక 2 పటికి బెల్లాలైనా లేదా చిన్న ఒక కిస్మిస్ పండైనా దీపం వెలిగించిన తర్వాత నైవేద్యం అయితే పెట్టుకోవాలండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.